పిల్లలు పుట్టక కోట్ల మంది దంపతులు గుడుల చుట్టూ, మసీదుల చుట్టూ, చర్చిల చుట్టూ, ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నారు. అప్పటికీ పిల్లలు పుట్టట్లేదని సరోగసి వల్ల కూడా పిల్లలు పుట్టకపోతే ఏమొచ్చేసి ఎవరినో ఒకరిని పెంచుకుంటున్నారు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి మన దేశంలో. కానీ ముద్దులొలికి పిల్లలు పుడితే కొంతమంది చంపుకున్నటువంటి దరిద్రులు తల్లిదండ్రులు కూడా ఉన్నారు. పిల్లలు పుట్టిన తర్వాత ఎలా మారుతున్నారో లేకపోతే వారి మనస్తత్వం అంటే అర్థం కావడం లేదు. ఈరోజు కొన్ని సంఘటనలు చూస్తుంటే భయం వేసేస్తుంది. కొంతమంది ఏమో అక్రమ సంబంధాల వల్ల పిల్లల్ని చంపుకుంటున్నారు, కొంతమంది ఏమో వచ్చేసి కుటుంబ కలహాల వల్ల, మరికొంతమంది ఏమో వచ్చేసి వ్యక్తిగత స్వేచ్ఛ వల్ల చంపుకుంటూ ఈరోజు ఒక మానవ మృగాలుగా మారిపోతున్నారు. ఈరోజు ఒక సంఘటన ప్రకాశం జిల్లాలోని ఎర్రగొండపాలెం మండలం బోయలపల్లి గ్రామానికి చెందిన గుత్తా వెంకటేశ్వర్లు దీపిక దంపతులకి 8 సంవత్సరాల కూతురు మోక్షిత, 6 సంవత్సరాల కూతురు మరొక అమ్మాయి వర్షిని, 4 సంవత్సరాల బాబు శివధర్మ ఉన్నారు. వాళ్ళలో ఏదో కుటుంబ కలహాలు గొడవలు జరిగాయి భార్య భర్తలు ఇద్దరికి, వెంకటేశ్వర్లకి దీపికకి ఇద్దరికి గొడవలు జరిగితే ఈ వెంకటేశ్వర్లు అనేవాడు బైక్ మీద ముగ్గురు పిల్లల్ని తీసుకుని ఆగస్టు 30వ తారీఖున వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు ఎవరికి తెలియదు. 3 రోజుల తర్వాత భార్య దీపిక ఏమొచ్చేసి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసింది, పిల్లలు తీసుకుని ఎటో వెళ్ళిపోయాడు. దాంతో ప్రకాశం జిల్లాకు చెందినటువంటి ఆ పోలీసులు పాపం అటు చుట్టుపక్కల గాలిస్తే తెలంగాణలో ఉన్నటువంటి నాగర్ కర్నూలు జిల్లాలో ఒక గ్రామంలో వీళ్ళందరూ దొరికారు, శవాలై దొరికారు. ఆ వెంకటేశ్వర్లు ఏమొచ్చేసి పురుగుల మందు దాగి చనిపోయాడు. ముగ్గురు పిల్లల మీద పెట్రోల్ పోసి చంపేశాడు. ఫస్ట్ టైం వచ్చేసి చిన్న కూతుర్ని కొడుకుని చంపేశాడు పెట్రోల్ పోసి. తర్వాత పెద్ద కూతురుపై పెట్రోల్ పోసి చంపేశాడు. తర్వాత వాడు కూడా పురుగుల మందు దాగి చనిపోయాడు. ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. అసలు ఈ వీడియో చేయకూడదు అనుకున్నాను, కానీ మనకు తెలియాలి కొన్ని నిజాలు. పిల్లలు పుట్టకపోయినా పర్వాలేదు, ఇలాంటి దౌర్భాగ్యులకి మాత్రం పుట్టకూడదు. కుటుంబ కలహాలు ఉంటే వాడు ఎవరికైనా పిల్లల్ని ఇచ్చేయలేదు, వాడు చావాలి. ఆడు చేస్తే ఆవిడైనా పాపం ఆ పిల్లల్ని పెంచుకునేది కదా. పోనీ ఆవిడ కూడా పెంచలేదు, లేదా ఇంకేదో జరుగుతుంది అనుకుంటే ఆ పిల్లల్ని ఏదో అనాథాశ్రమానికైనా ఇచ్చేయాల్సింది. పాపం మనకి ఎంత మనసు బాధగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరూ కూడా చిన్న చిన్న విషయాలకే క్షణికావేశాలకు గురై పిల్లల్ని చంపడము, లేకపోతే మా మాట అంటే తూలిపోవడము ఇలాంటివి చేయకండి. ఇది చాలా అంటే మనకు తెలియట్లేదు కానీ మన దేశంలో చాలా జరుగుతున్నాయి ఇవి. పిల్లల్ని చంపుకోవడం అనేది ఇప్పుడు సర్వసాధారణమైపోతుంది. పిల్లలు చంపడమనే కాదు, భర్తని భార్య, భార్యని భర్తను ఏంటి చంపుకోవడాలు.